ఇసుక దోపిడీ మీద జరుగుతున్నటువంటి అక్రమాలు, ప్రభుత్వం దోచుకుంటున్నటువంటి విధానం అనేక రోజులుగా తెలుగుదేశం పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు, పత్రికలు, మీడియా గొంతెత్తి అరుస్తూ ఉన్నాయి. అన్ని ఆధారాలతో సహా గతంలోనే ఇవన్నీ కూడా స్పష్టంగా చూపించాం, వెలుగెత్తి చాటాం రాష్ట్రానికి. మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడో 6 నెలల పైన అవుతా ఉంది, ఇసుకాసురుడు జగన్మోహన్ రెడ్డి అప్పటికే 40,000 కోట్లు ఇసుకలో దోచేశారని, ఇప్పటికీ అది 50,000 కోట్లు చేరింది. ఇసుక అనేది ప్రధానంగా ప్రజలు ఎక్కువగా లబ్ధి పొందుతారు. ఇసుకకి సంబంధించి వ్యవసాయం తర్వాత అత్యంత శాతం ప్రజలు ఆధారపడి జీవనం సాగించే రంగం ఇసుకతో ముడిపడి ఉంటుంది. భవన నిర్మాణ కార్మికులు దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల జీవితాలు ఇసుకతో పెనవేసుకొని ఉంటాయి. ఇసుక లభ్యత వాటి మీద జరిగేటువంటి అటువంటి ఇసుకకి ఈ 5 ఏళ్లలో సక్రమమైనటువంటి పాలసీ అనేది లేకుండా దోపిడీయే ఏకైక పాలసీగా పెట్టుకొని చిందర వందర చేసేసి ఛిద్రం చేసేశారు. 50,000 కోట్లు అక్షరాలుగా ఇవాళ దోచేశారు. ఇసుకలో అడ్డగోలుగా అక్రమాలు జరుగుతున్నాయని గొంతు చించుకొని అరిచాం. పత్రికలు ఘోషించని, మీడియా ఘోషించింది. దున్నపోతు మీద వర్షం పడ్డ చందాన వ్యవహరిస్తూ వచ్చింది ప్రభుత్వం. ఇది యథార్థం. మొత్తం ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి హైకోర్టులో కానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కానీ, సుప్రీంకోర్టులో కానీ అనేక కేసులు దాఖలైన ఈ ఇసుక అక్రమ దందా మీద అడ్డగోలుగా వాదిస్తూ వచ్చింది ప్రభుత్వం. హైకోర్టులో ఏజీ అసలు ఇసుక తవ్వకాలే జరగట్లేదని చెప్పాడు, మైనింగ్ జరగట్లేదన్నాడు. ఇక్కడ ఎన్జీటీకి వెళ్తే అక్కడ జీపీ ఒకరోజు మైనింగ్ జరగలేదని చెప్పాడు, ఒకరోజు ప్రతిమా కంపెనీ వాళ్లే గుత్తేదారులు చేస్తున్నారని చెప్పాడు, ఒకరోజు ప్రభుత్వమే చేస్తుందని చెప్పాడు. ఒక జీపీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీపీ 3 రోజులు 3 రకాల స్టేట్మెంట్లు. సుప్రీంకోర్టుకు పోయి కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనం, ఈ రాష్ట్ర ప్రభుత్వ ధనం, ప్రజల సొమ్ము చెల్లించి అసలు మైనింగ్ ఆంధ్రప్రదేశ్లో జరగట్లేదని చెప్పి స్టే తీసుకొచ్చారు. ఎన్జీటీ ఆర్డర్ మీద స్టే తెచ్చారు సుప్రీంకోర్టు నుంచి. అంటే అడ్డగోలుగా వీళ్ళ దోపిడీని కప్పిపుచ్చుకోవడం కోసం, దోపిడీని పెంచుకోవడం కోసం మళ్ళీ ప్రజాధనమే. కోట్లు కూడా కోట్లు కోట్లు ఖర్చు పెట్టేది, కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా ప్రజాధనమే. అసలు ఈరోజు నిన్న చూసాం మేము, ఈ మాట వారం 10 రోజుల క్రితం చెప్పాం. జాయింట్ కమిటీ కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నుంచి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి, MOEF and pollution control board, ఈ రెండింటి నుంచి ఇద్దరు ఉన్నతాధికారులతో జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి ఫామ్ అయింది. వాళ్ళు మొత్తం కూడా దీన్ని హెడెడ్ బై MOEF, వాళ్ళు మొత్తం కూడా ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడా కూడా మరి వీళ్ళు ప్రభుత్వం చెప్పినట్టుగా లేదు, అడ్డగోలుగా అక్రమ తవ్వకాలు జరుగుతూ ఉంది, ఇసుక అడ్డగోలుగా దోచేస్తూ ఉన్నారు. పూర్తి ఆధారాలు గూగుల్ టేక్అవుట్స్ దగ్గర నుంచి ఇప్పటికిప్పుడు నిన్న మొన్న తీస్తున్నటువంటి ఫొటోస్ కూడా స్పష్టంగా సమయం తేదీలుతో ఉన్నటువంటి ఫొటోస్ మొత్తం కూడా రిపోర్టు తయారు చేసి ఎన్జీటీకి సబ్మిట్ చేశారు నిన్న. ఏం చెప్తారు ఈ ప్రభుత్వం, ఏం చెప్పిద్ది? మేము ఎప్పటి నుంచో ప్రతిపక్ష పార్టీగా, తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గంలో ఇసుక రీచ్ ఎక్కడైతే ఉందో అక్కడ మాన్యువల్గా మేము పార్టీ కార్యకర్తలుగా వెళ్ళి ఎగ్జిబిట్ చేశాం, ఇదిగో జరుగుతుందని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి భారీ యంత్రాలతో ఏ విధంగా దోస్తున్నారో చెప్పాం, చూపించాం. ఎవడు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారు, అసలు ఎవడు మాట్లాడలా. ఎన్ని ఆధారాలు చూపించినా కూడా బొకాయిస్తా అసలు లేనే లేదు అని చెప్పి చెప్పారు. ఇవాళ సాక్షాత్తు కలెక్టర్లు, ఐఏఎస్లు అంటే ఏదో గొప్ప అనుకుంటాం, మరి మేము వ్యవస్థ మొత్తాన్ని ఇప్పుడు కూడా నేను వ్యవస్థ మొత్తాన్ని తప్పు పట్టలేదు, కానీ సిగ్గుపడాలి కొంతమంది ఐఏఎస్ అధికారులు. 25 మంది ఐఏఎస్ అధికారులు అక్రమ మైనింగ్ జరగట్లేదని చెప్పి సర్టిఫికేట్లు ఇచ్చారు, సర్టిఫై చేశారు. ఇలా ఎంఓఎఫ్ జాయింట్ కమిటీ నిన్న ఎన్జీటీలో వేసినటువంటి రిపోర్ట్లో ఉంది, కలెక్టర్లు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు, సబ్మిట్ చేశారు. మొత్తం ఒకే విధంగా యూనిఫామ్గా ఒక ప్రొఫార్మా తయారు చేసుకొని సంతకాలు పెట్టినట్టుంది అని చెప్పి చెప్పారు. సిగ్గుపడాలి వీళ్ళు. ఆ కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో 25 మంది కలెక్టర్లు ఏ విధంగా ఇచ్చారో అర్థం కావట్లా. రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా దోపిడీ పాల్పడ్డందుకు జగన్మోహన్ రెడ్డి దానిలో పాత్ర వహించినటువంటి నలుగురు ఐదుగురు ఐఏఎస్లు జైళ్ళకు పోయారు, లేదా కేసులు పెట్టించుకున్నారు.
ఈ రోజున దీన్ని బట్టి చూస్తే కలెక్టర్ల 25 మంది రిపోర్టు ప్రభుత్వాన్ని సమర్థిస్తా ఇచ్చారంటే ఇవాళ మేము మాట్లాడేది కాదు. జాయింట్ కమిటీ రిపోర్ట్లో అటవీ మంత్రిత్వ శాఖ, పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ జాయింట్గా ఇన్స్పెక్ట్ చేసినటువంటి రిపోర్ట్లో కలెక్టర్లు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారని చెప్పి సబ్మిట్ చేశారు. వీళ్ళందరూ కూడా రేపు శిక్షార్హులే, జైలుకు పోవడానికి అర్హులే వీళ్ళంతా. ఇంకా దీన్ని సమర్థించినటువంటి కార్యదర్శి హోదా, ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్సు, చాలామంది అధికారులు ఉంటారు. ఇది ఒక ఇసుక సంబంధించే, ఇక మిగతా రంగాలు పోతే ఇంకెంతమంది తేలుతారో తెలియదు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ వ్యవస్థలో ఎంతమంది జైల్లో పోవడానికి సిద్ధంగా ఉన్నాడో అర్థం కావట్లా. దీన్ని చూస్తూ ఉంటే అసలు ఏంటి, ఎటు పోతా ఉంది? ద్వివేది ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ మైన్స్ ద్వివేది చెప్పాడు, 1528 కోట్లు ఆదాయం వస్తుంది జేపీ వెంచర్స్ నుంచి అని చెప్పాడు. రూపాయి గట్ల వాళ్ళు రూపాయి గట్ల ప్రిన్సిపల్ సెక్రటరీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఉంది. రూపాయి గట్ల ఎందుకు చెప్తా ఉన్నానంటే 1100 కోట్లు ప్రభుత్వం జగనన్న కాలనీలకి ఇసుక దోలినందుకు అని చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్కి 1100 కోట్లు చెల్లించిందండి. అదేవిధంగా 80 కోట్లు నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేసినందుకు అని చెప్పి స్కూల్ ఎడ్యుకేషన్కి ఒక 80 కోట్లు చెల్లించారు. R&R కింద దాదాపు 50 కోట్లు వీళ్ళు చెల్లించారు ఎదురు జేపీ సంస్థకి. నవంబర్ నెల వరకు జేపీ సంస్థని అడ్డం పెట్టి దోచారు. ఇప్పుడు ప్రతిమ, జేసీకేసీ అనే సంస్థల రంగంలో దింపారు. ఏ పర్మిషన్ లేవు. అదే నిన్న చెప్తా ఉన్నారు వీళ్ళందరూ కూడా, ఈ జాయింట్ కమిటీ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్మిషన్ లేదు. సియా గతంలోనే చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు అనుమతులన్నీ రద్దు కాబడ్డాయి, అసలు వీళ్ళు తీయటానికి లేదు, ఈసీలు లేవు, ఈసీలు ఇచ్చేంత వరకు మీరు శాండ్ మైనింగ్ చేయొద్దని చెప్పింది సియా. ఇవాళ 41 రీచీలకి అనుమతులు ఇచ్చింది సియా అని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు ఇచ్చినా కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతులు అయ్యి లేకుండా చేస్తూ ఉన్నారు. ఎవరు చేస్తూ ఉన్నారు? గుత్తేదారులు చేస్తూ ఉన్నారు. గుత్తేదారులు అనుకుంటున్నారు మందేం పోయిందిలే ప్రభుత్వం అందని. రేపు ప్రభుత్వం మారుతుంది, మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం, ప్రభుత్వం కదా, ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వంలో ఎవడైతే ఉన్నాడో వాళ్ళు పిలిచి కట్టిస్తారనుకుంటున్నారు. ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఇదంతా కూడా ముఖ్యమంత్రి బాధ్యుడు, ముఖ్యమంత్రే చేపిస్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి కింద మీరందరూ తయారయ్యారు చేయటానికి, ముఖ్యమంత్రితోటే బాధ ఇది. ఈ గుత్తేదారు సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం, అధికారులకి ఫిక్స్ చేస్తారు, వీళ్ళ ఆస్తులు జప్తు అవుతాయి, రేపు జైళ్ళకి పోతారు.
దానికి సిద్ధంగా ఉండాలి ముందు. ఇప్పుడు అసలు ఈ కుంభకోణం ఇప్పుడు నుంచి కాదు, జేఏసీ చెప్పిన రిపోర్ట్లో ఉంది, 2021 నుంచి జరుగుతూనే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు అక్రమ మైనింగ్ అనేది. అప్పటి నుంచి కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా తీసినటువంటి ఛాయాచిత్రాలన్నీ కూడా సబ్మిట్ చేశారు. ఇప్పుడు నిన్న చేసిన దానిలో రిపోర్ట్లో సబ్మిట్ అయి ఉన్నాయి. అసలు ఇంత అడ్డగోలు దోపిడీకి అధికారులు సహకరించడం చాలా బాధాకరం. గుత్తేదారులు కూడా ప్రభుత్వమే చూసుకుంటుందిలే మాకేందనుకుంటున్నారు. వీళ్ళు దోచుకుంటున్నారు, దోచి వాళ్ళకి పెడుతున్నారు, 90% వాళ్ళకి పెడుతున్నారు, 10% వీళ్ళు తింటున్నారు. కానీ రేపు బాధ్యత వీళ్ళకి కూడా ఉంటుంది. మైనింగ్ డైరెక్టరు అర్హత లేని వ్యక్తిని తీసుకొచ్చి APMDC DMG director mines and geology పెద్ద పెద్ద పోస్టుల్లో పెట్టారు. అడ్డగోలు దోచుకోవడానికి అతను తెచ్చిపెట్టారు, అర్హత లేని వాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. రకరకాల మేనేజ్ చేయడానికి చూస్తూ ఉంటాడు అతను, ఏదో ఒక విధంగా మేనేజ్ చేయాలి. నిన్నగా మనం 16వ తేదీ చెన్నై పోయాడు. ఎందుకు పోయాడు చెన్నై? ఏమన్నా మేనేజ్ చేద్దామని పోయాడు. ఇదే వీళ్ళ ఆలోచన, దోచుకున్న డబ్బు ధనం కోట్లు కోట్లు ఏదో ఒక విధంగా వెచ్చించి మేనేజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ రాకుండా. కానీ న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. న్యాయ వ్యవస్థ సక్రమంగా వ్యవహరించబట్టి ఇవాళ వీళ్ళ బండారం అంతా కూడా బయటకు వస్తూ ఉంది. ఇవాళ ఎన్ని చెప్పినా ఇవాళ ఈ జాయింట్ కమిటీ పరిశీలించినటువంటి ఒక్క రీచ్లో కూడా ఒక వ్యాలిడ్ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఒక్కదానికి కూడా లేదని చెప్పి తేల్చింది. దీనికి ఏం చెప్తారు? వాడు సుప్రీంకోర్టు అన్నా లెక్కలేదు వాళ్ళకి, ఎన్జీటీకి national green tribunal అన్నా లెక్కలేదు, హైకోర్టులో అన్నా లెక్కలేదు. యథేచ్ఛగా దోపిడీ జరుగుతూనే ఉంది, అసలు ఆపిన పరిస్థితి లేదు ఎక్కడ కూడా. అప్పుడు కూడా అంతే, జేపీ వెంచర్స్ వాడిది అయిపోయిన తర్వాత బిల్లులు, ఈ శాండ్కి సంబంధించి బిల్లుస్ సబ్మిట్ చేయాల్సింది. బిల్లులు ఒక లారీ వాడు ఇసుక తోలుకెళ్తున్నాడంటే బిల్లు ఇచ్చే దానిలో కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇష్యూ అవుతాయి బిల్స్. కలెక్టరే బాధ్యత వహించాలి ఆ బిల్లులకి. స్టాంపులు వేసి దొంగ బిల్లులు వీళ్ళు ఇచ్చేస్తా ఉన్నారు రీచ్ల్లో, మాన్యువల్గా ఇస్తున్నారు బిల్లులు, రాసి ఇచ్చేస్తున్నారు, డబ్బు కలెక్ట్ చేస్తూ ఉన్నారు ఎక్కడికక్కడే. ఇవన్నీ చూస్తూనే ఉన్నారు, ఎవడు పట్టించుకోడు. సెబ్ అంట, సెబ్ ఒకటి పెట్టారు దీనికోసం పట్టుకోవడానికి. సెబ్ ఎస్పీలు ఏం చేస్తున్నారో తెలియదు, లోకల్గా ఉండే పోలీసులు ఏం చేస్తున్నారో తెలియదు, తహసీల్దార్లు ఏం చేస్తున్నారో తెలియదు. బాపట్ల ప్రాంతంలో అయితే బాపట్ల ఎంఏ కలెక్టరు ఇచ్చిన రిపోర్ట్లు ఇచ్చిన వాళ్ళు లేడు, బతికిపోయాను అనుకుంటున్నాడు. కానీ బాపట్ల ప్రాంతంలో అడ్డగోలు మైనింగ్ జరుగుతూ ఉంది. మా నియోజకవర్గంలో అడ్డగోలుగా జరుగుతూ ఉంది వేమూరులో.
అతను నేను రిపోర్ట్ ఇవ్వలేదు బతికిపోయాను అనుకుంటున్నాడు. ఖచ్చితంగా మొత్తం ఆధారాలు ఉన్నాయి, ఎవరిని వదిలేది లేదు. బుసక పేరు మీద ఇసుక దోచుకుంటారు. కలెక్టర్ పర్మిషన్ ఇస్తాడు, బుసక ఉందని. బుసక అనేది అసలు మా ప్రాంతంలో దొరకదనేది గతంలో ఇచ్చిన రిపోర్ట్లు ఉన్నాయి పర్యావరణ మంత్రిత్వ శాఖ వాళ్ళు. బుసక పేరు మీద ఇసుక దోపిడీ జరుగుతూ ఉంటుంది. అసలు ఈ అడ్డగోలు దోపిడీ ఇక ఆగటానికి లేనట్టు కనపడతా ఉంది. 10-15 రోజుల్లో ఎన్నికల మేనిఫెస్టో ఎలక్షన్ కమిషన్ నుంచి ఎన్నికల షెడ్యూల్ రాబోతా ఉంది. అప్పటి వరకు కూడా వీళ్ళు ఆపేటట్టు కనపడట్లేదు. కానీ ఇంతటితో మీరు ఆపినా ఆపకపోయినా ఎక్కడికి పారిపోలేరు. అంత రికార్డెడ్ ఎవిడెన్సు మొత్తం ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా తీసినటువంటి ఛాయాచిత్రాలను ఏ రోజు ఏ తారీఖు ఏ సమయంకి మీరు ఎక్కడెక్కడ ఏ ఏ యంత్రాలు భారీ యంత్రాలు పెట్టి ఏ రీతిలో అడ్డగోలుగా దోచారో వందల రీతిలో ఉన్నాయి మొత్తం కూడా ఈ రాష్ట్రంలో. ఆ సంబంధిత అధికారులు ఎవడెవడైతే ఉన్నాడో గతంలో మేము చేసినటువంటి ఫేజ్డ్ మేనర్లో మేము చేసిన ఉద్యమాలు, ఇసుక డంపులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ఎగ్జిబిట్ చేశాం. భారీ యంత్రాలతో వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమ మైనింగ్ని ఎగ్జిబిట్ చేశాం. అదేవిధంగా అక్కడ లోకల్గా ఉన్నటువంటి తహసీల్దార్లకి పోలీసులకి కంప్లైంట్లు ఇచ్చాం. అవన్నీ అక్నాలజ్మెంట్లతో మా దగ్గర ఉన్నాయి. మైనింగ్ డీడీలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. కలెక్టర్లే కాదు, వాళ్ళు ఏం మాట్లాడట్లా, వాళ్ళ పేరు మీద రిలీజ్ అవుతా ఉన్న ఈసీలు వాళ్ళ పేరు మీద తీసుకుంటా ఉన్నారు. గుత్తేదారుల పేరు మీద ఈసీలు తీసుకోకుండా మైనింగ్ వాళ్ళ పేరు మీద ఈసీలు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు బాధ్యత వహించాల్సి ఉంటుంది, జైల్లోకి పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు చేసేదేం లేదు, మీరు ఖచ్చితంగా ఫిక్స్ అయ్యారు. మీరు ఇప్పటికైనా మరి ఏం చేస్తారో తెలియదు. పోలీస్ అధికారులు, మైనింగ్ అధికారులు, కలెక్టర్లు లెక్క పెట్టుకోండి, రేపు మీకే సరిపోతాయి జైళ్ళు. మీరు ఏదో అనుకుంటా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నమ్మి చేసి అవినీతి పాల్పడిన అధికారులు ఎంతమంది జైళ్ళకు పోయారు, ఎంతమంది మీద కేసులు ఇప్పుడు కూడా రన్ అవుతా ఉన్నాయి. రేపు దీన్ని బట్టి లెక్కేసుకోండి. కానీ వ్యవస్థలు సిగ్గుపడతా ఉన్నాయి, నవ్వుతా ఉన్నాయి మిమ్మల్ని చూసి. ఇవాళ ఎవడో అసలు దీనికి ఏమాత్రం సిగ్గు లజ్జ ఉంటే ప్రభుత్వ అధికారులు కానీ, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, గతంలో హైకోర్టులో ఒక చిన్న కామెంట్ చేస్తేనే రాజీనామా చేసి పక్కకు పోయినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ ఇంతంత పెద్ద పెద్ద ఆర్డర్స్ వచ్చినా, ఇంత పెద్ద కామెంట్స్ వచ్చినా, చివాట్లు తిన్నా, మొట్టికాయలు తిన్నా నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రధాన ఇసుకాసురుడు. ఎవరంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అడ్డగోలు దోపిడీకి అలవాటు పడి ఈ విధంగా ఇసుక మేసేస్తున్నా ఉన్నాడు. దాదాపు 50,000 కోట్లు ఇసుక దోపిడీ రాష్ట్రంలో జరిగిందనేది యథార్థం అనేది స్పష్టంగా మేము చెప్పడమే కాదు, ప్రతిపక్ష పార్టీగా అన్ని పత్రికలు, మీడియా ఇవాళ స్వయంగా ఈ జాయింట్ కమిటీ రిపోర్టు ద్వారా తేట తెల్లమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈ ఫోటోలో ఈ రోడ్లు వేసినాయండి.
అవి ఇసుక దోపిడీ కోసం వాళ్ళు రోడ్లు వేసుకున్నాయి. భారీ యంత్రాలు ఎక్కడ కూడా భారీ యంత్రాలు పెట్టకూడదని ఏ సిఐ ఇచ్చినా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చినా అసలు యంత్రాలు అనేవి వాడకూడదు అనేది మామూలుగా అది మ్యాండేట్ అసలుకి. అవేమో బిల్స్ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇష్యూ అయ్యే బిల్స్. కలెక్టర్ ఆఫీస్ నుంచి బిల్స్ ఇష్యూ అవటం అంటే కలెక్టరే బాధ్యత వహించాలి ఆ బిల్లుకి. కలెక్టర్ ఆఫీస్ నుంచి బిల్లు వచ్చిందంటే అది కింద గుమస్తా స్టాంప్ వేసి ఇచ్చినా కూడా కలెక్టర్ బాధ్యత వహించాలి. ఇవన్నీ ఉన్నాయి. అవి రెడ్ మార్క్ చేసినంత గూగుల్ టేక్అవుట్ ద్వారా తీసింది. అదంతా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరిగిన ప్రాంతాలు, జరుగుతున్నటువంటి ప్రాంతాలు. అంతకంటే ఆధారాలు ఏముంటాయి? ఆ రెడ్ అంతా ఇల్లీగల్ శాండ్ మైనింగ్. అవన్నీ ఏ ఏ ఏరియాలు, ఏ శాండ్ ఎక్కడ రీచ్లో జరిగినాయి అదంతా కూడా ఉంది. ఎక్కడ తప్పుకోవడానికి లేదు, వీళ్ళు మొత్తం కూడా ఫిక్స్ అయిపోయారు.
సార్, ఇప్పుడు గతంలో చంద్రబాబు గారు చెప్పిన దోపిడీ వాస్తవమని నిన్న నిర్ధారణ అయింది. మరి ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్కి అధికారంలో కొనసాగే నైతిక అర్హత ఉందా?
ఖచ్చితంగా అసలు లేదు. కానీ ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి వీళ్ళకి అసలు ఇటువంటి లెక్కే ఉంది? సిగ్గు లజ్జ లేదు వీళ్ళకి. వీళ్ళు అసలు లెక్క చేయరు ఇటువంటి. ప్రజలే చివరికి న్యాయ నిర్ణేతలు వాళ్ళు కాబట్టి ఇంకెటు 45-50 రోజుల్లో మొత్తం ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా ప్రజలకి ప్రతిపక్ష పార్టీగా మనం తెలియజెప్తా ఉన్నాం వాస్తవాలు.
మీరు గతంలో చేసిన ఆరోపణలు మొత్తం నిజమని చెప్పి రిపోర్ట్ ద్వారా
100కి 100% ఈ రిపోర్ట్ ద్వారా మేము ఏదైతే 6 నెలల పైన అవుతా ఉంది, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా బహిర్గతం చేసి చెప్పాడు. అప్పటి నుంచి మేము పార్టీ పరంగా మిగిలిన ప్రతిపక్ష పార్టీలందరూ కూడా కలిసి వచ్చే విధంగా అన్ని విషయాలు తేటతెల్లం చేస్తాం. మేము ఆందోళన చేశాం. అవన్నీ కూడా అధికారులు కానీ వీళ్ళందరూ తిప్పికొట్టడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ నిన్న ఇచ్చినటువంటి రిపోర్ట్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ జాయింట్ కమిటీ రిపోర్ట్ ఏదైతే సబ్మిట్ చేశారో దాని ద్వారా 100కి 100% మేము చెప్పినంత వాస్తవం అనేది బట్టబయలైంది.
జీసీకేసీ వాళ్ళకి వాళ్ళు పర్మిషన్ లేదంటున్నారు. ఒకవేళ శాండ్కి పర్మిషన్ లేనప్పుడు వాళ్ళతో ప్రభుత్వం ఏ విధంగా ఒప్పందం చేసుకునింది?
శాండ్ చేసుకున్నారు, ఏ విధంగా చేసుకున్నారు? ఎంత బినామీ కంపెనీలే కదా, బినామీ కంపెనీలను అడ్డగోలుగా పెట్టేసి చేస్తా ఉన్నారు. ఏ విధంగా చేసుకున్నారు, ఏ పర్మిషన్ లేకుండా చేసుకొని చేపిస్తా ఉన్నారు. వాళ్ళని అడ్డం పెట్టి
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏంటి?
ప్రజల్లో తీసుకెళ్తాం. ఎక్కడెక్కడ ఏ ఏ రీచ్ల్లో జరుగుతుందో ఇల్లీగల్ శాండ్ మైనింగ్ మళ్ళీ మరింకొకసారి ప్రజలకు చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక ప్రజలకు వదిలిపెడతాం, ప్రజలే తీర్పిస్తారు దాని మీద.
సార్, ఈ శాండ్ ఇల్లీగల్ మైనింగ్ మీద ఇన్ని ఆరోపణలు వస్తున్నా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. మైనింగ్ డిపార్ట్మెంట్ ఎండీ కూడా అసలు వెంకటరెడ్డి ఏం మాట్లాడలేదు.
వెంకటరెడ్డి అనేవాడికి అసలుకి అర్హతే లేదు. వెంకటరెడ్డి అనేవాడిని ఈ మైనింగ్ దోపిడీ చేసుకోవడం కోసమే తెచ్చుకున్నారు. ఈ విధంగా అడ్డగోలుగా దోపిడీ చేసుకోవడానికి పనికొచ్చే అధికారి ఎవడున్నాడంటే ఎతికితే రాష్ట్రంలో ఎవడు దొరకలా. ఎక్కడో ఉన్నవాడిని వాళ్ళ బంధువు వాళ్ళకి కావాల్సిన వాడిని ఎక్కడి నుంచి తెచ్చి పెట్టుకొని అర్హత లేని వ్యక్తికి ఇటువంటి పదవులను అప్పజెప్పి, ఇటువంటి బాధ్యతలు అప్పజెప్పి, ఏపీఎండిసికి కూడా ఐఏఎస్ అధికారి ఉండాలి. ఏపీఎండిసికి ఇతనే, డిఎంజీ డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీకి ఇతనే. ఈ రెండు ప్రధాన శాఖలు అప్పజెప్పి అడ్డగోలుగా దోచేసుకుంటా ఉన్నారు. అతను కూడా మేము మొట్టమొదటి నుంచి పాయింట్అవుట్ చేస్తున్నాం. అతనని కాదు, అసలు ఏముంది ఇక్కడ ఆరోపణలు కూడా కాదు. ఈ ఆరోపణలు మొదట చేసాం, ఆరోపణలు నిజమైన నిరూపణ అయినాయి నిన్న.